రామాయణం గురించి నేనేం నేర్చుకున్నానంటే చూడండి, ఇప్పుడు రాములు వారు ఉన్నారు. రాములు వారు లైఫ్ ఎలా లీడ్ చేశారు, ఎంత సహనంగా ఉన్నారు, ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ఎలా ఎదుర్కొన్నారు, ఎంత నిజాయితీతో ఉండే ప్రయత్నం చేశారు, అవునా లేదా? ఇప్పుడు రాములు వారి జీవితంలో చూసుకుంటే రామాయణం ఏడు కాండాల్లో ఉంటుంది, అవునా?
అవును.
ఏడు కాండాల్లో బాలకాండాన్ని చూసుకున్నట్లయితే అక్కడ రాములు వారు విద్య నేర్చుకోవడం కోసం విశ్వామిత్రుల వారి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ విద్య నేర్చుకున్న సమయంలో విశ్వామిత్రుడు ప్రతిరోజు రాముల వారిని నిద్రలేపేవారు. ఏమని? కౌసల్య సుప్రజరామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశాదూలం కర్తవ్యం దైవానికం ఉత్తిష్ట ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకర త్రైలోక్యం మంగళం కురు అని చెప్పేసి మనం విన్నాం. ఇది చూస్తే మనకు క్లారిటీ వస్తుంది. ఉదాహరణ చూసినట్లయితే ఏమంటున్నారు విశ్వామిత్రుల వారు? కౌసల్య సుప్రజ రామ, కౌసల్యకు పుట్టినటువంటి ఓ మంచి పిల్లవాడా రామా అని పిలుస్తున్నారు. ఎప్పుడు?
హ్మ్.
పూర్వ సంధ్యా ప్రవర్తతే, సూర్యుడు ఉదయించే వేళవుతుంది. అంటే సూర్యుడు ఉదయించక ముందే విశ్వామిత్రుడు వారు నిద్రలేచి నిద్రపోతున్న బాలుడైన రాముడిని నిద్రలేపుతున్నారు.
హ్మ్.
ఉత్తిష్ట నిదురలే నరశార్ధూల, నరులలో పులి వంటి వాడా అని అంటున్నారు.
హ్మ్.
కర్తవ్యం దైవమాహినికం, నీ కర్తవ్యం, మన కర్తవ్యం ఏంటి? దైవమాహినికం, దైవాన్ని మహిమపరచడం, దేవుణ్ణి ఆరాధించడము. అంటే పొద్దున్నే లేచి సృష్టికర్తన దేవుణ్ణి మహిమపరచాలి, ఆరాధించాలి, ఇది మన కర్తవ్యం అని విశ్వామిత్రులు రాములు నిద్రలేపారు.
హ్మ్.
రాములు వారు నిద్రలేచారు, రాములు వారు విశ్వామిత్రులు వారు ఇద్దరు కలిసి దేవుణ్ణి మహిమపరిచారు, ఆరాధించారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే ప్రతిరోజు పొద్దున్నే మనం లేచిన తర్వాత మొదటి మనం చేయవలసింది మనల్ని పుట్టించిన సృష్టికర్తన దేవుణ్ణి ఆరాధించాలి.
హ్మ్.
ఒక సందేశం. అంటే రోజు యొక్క బిగినింగ్ ఎలా ఉండాలి? పాజిటివ్గా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు యుద్ధరంగంలో ఉన్నప్పుడు కూడా, అంటే యుద్ధరంగం అంటే ప్రశాంతమైన వాతావరణం కాదు కదా.
అవును.
యుద్ధరంగంలో ఉన్నప్పుడు కూడా రాములు వారు వెనక నుంచి బాణం తీసి బాణం ఎక్కుపెట్టి వేసే ముందు ఇలా పెట్టుకుని స్మరించి మాత్రమే వేశారు. అంటే కాన్సన్ట్రేషన్ కోసము తనను పుట్టించిన సృష్టికర్తన దేవుని యొక్క సహాయం కోరడము, ఆరాధించడం అనేది ఇది అంటే మనకి డిసిప్లిన్ కనిపిస్తుంది ఇక్కడ, అవునా?
హ్మ్. ఆ!
అంటే ఈ విధంగా మనం చూసుకుంటే చాలా విషయాలు నేర్చుకోవచ్చు. మనం ఎంత నేర్చుకుంటాం నేర్చుకుని ముందు ముందుకెళ్ళాలి ఆచరించుకుంటూ.
ఓకే.
అంటే ఈ విధంగా రామాయణం చూస్తుంటే అనేక పాయింట్స్ మనకు కనిపిస్తుండే. రాములు వారు ఎవరంటే ఒక దశరథుడికి కుమారుడిగా, ఒక సీతకి భర్తగా, లవకుశులకు తండ్రిగా, కౌసల్యాదేవికి కుమారుడిగా, రాజ్యానికి రాజుగా చూసుకున్నట్లయితే ఇన్ని కోణంలో కూడా మనకు కనిపిస్తున్నారు అక్కడ.
హ్మ్. హ్మ్.
అంటే ఎలా ఉండాలి, ఎలా ఉన్నారు అన్న విషయము.
ఓకే.
ఈ విధంగా మనం ఒక రోల్ మోడల్గా మనం ఏం తీసుకోవాలి మెసేజ్ అని తీసుకుని మనం ముందుకెళ్ళాలి.
హ్మ్. ముస్లింగా మీరు ఇవన్నీ నేర్చుకునేటప్పుడు ఏది నిజమని అనిపించింది? ఇప్పుడు మీరు ఆల్మోస్ట్ భగవద్గీత చదివి ఉన్నారు, ఖురాన్ చదివి ఉన్నారు, బైబిల్ చదివి ఉన్నారు. మీకు ఏది నిజం అనిపించింది?
సార్ అన్నిట్లో నిజం ఉంది అనిపించింది.
హ్మ్.
ఏది నిజం అనిపించింది కాదు, అన్నిట్లో నిజం దాగి ఉంది.
హ్మ్.
నిజమేంటి? సృష్టికర్త ఒక్కడే, సృష్టికర్తను ఆరాధించాలి, దేవుడికి భయపడి జీవితం గడపాలి.
హ్మ్. హ్మ్.
దేవుడు అంటే ఏంటి సార్? దేవుడు మనల్ని పుట్టించి వదిలేలేదు. దేవుడు వింటున్నాడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు గమనిస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం మన ఇద్దరమే లేము, ఇక్కడ దేవుడు కూడా ఉన్నాడు.
హ్మ్.
అంటే దేవుడు వినే శక్తి ఉంది, దేవుడు చూసే శక్తి కూడా ఇక్కడ ఉంది.
హ్మ్.
కాబట్టి దేవుడికి ఆ కాన్షియస్నెస్తో జీవితం గడపాలి అన్న విషయం అన్ని గ్రంథాల్లో ఉంది.
హ్మ్.
అంటే మన ఇష్టం వచ్చినట్టుగా జీవితం గడిపే స్వేచ్ఛ మనకి లేదు.
హ్మ్.
మనం ఎలా జీవితం గడపాలి? ధర్మశాస్త్రం ప్రకారంగానే జీవితం గడపాలి. అంటే ఏ గ్రంథంలో చెప్పినా కానీ మంచి చెప్పడం జరిగింది, ఆ మంచి గ్రహించి జీవితం గడపాలి. ఏది ఏది కరెక్ట్ అనిపిస్తుంది అంటే అన్నింటిలో మంచి కరెక్ట్ ఉంది అని చెప్తాను నేను. ఇప్పుడు అన్ని గ్రంథాలు ఏం చెప్పి మనం ఏం చేస్తున్నాం అనేది వదిలేయండి. ఇప్పుడు ఖురాన్ ఏం చెప్తుంది? నీ కష్టాలు వచ్చినప్పుడు సహనంగా ఉండు, నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు దేవుడికి కృతజ్ఞత చెప్పు. అంటే నువ్వు లాభాల్లో ఉన్నప్పుడు కృతజ్ఞత చెప్పుకుంటూ, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు సహనంగా జీవితం గడుపు అని చెప్పింది. ఇదే ధర్మం అని చెప్పడం జరిగింది, అవునా లేదా? కాబట్టి ఇక్కడ మనం చేసేది ఏంటంటే, ఎప్పుడైతే దేవుడికి కృతజ్ఞత చెప్తూ ఉంటామో నాకు లాభం జరిగింది, అహంకారం రాదు. ఎందుకు? ఈ నాకు మంచి జరిగింది దేవుడి వైపు నుంచి అని చెప్పేసి. నేను కష్టాల్లో ఉన్నప్పుడు డిప్రెషన్లోకి పోను, ఎందుకు? సహనం వహిస్తూ ఉంటాను, దేవుడితో సాయం కోరుతూ ఉంటాను. కాబట్టి మనిషి అహంకారంలోకి పోకుండా, మనిషి డిప్రెషన్లోకి వెళ్లకుండా బ్యాలెన్స్ చేయాలంటేనే దేవుణ్ణి విశ్వసించి ఉండాలి. కాబట్టి ఈ దేవుడు అనే కాన్సెప్ట్ గ్రంథాలు చదవకపోవడం వల్ల మనం దూరం అయిపోయాం. ఈరోజు హిందువులకి ముస్లింలకి క్రైస్తవుల మధ్య డిఫరెన్సెస్ ఉన్నాయా లేవా?
అవును.
ఎందుకున్నాయో తెలుసా? గ్రంథాలు చదవకపోవడం వల్ల. గ్రంథాలు చదివితే డిఫరెన్సెస్ ఉండవు, మీరు మీరు అన్న ఫీలింగ్స్ ఉండవు. గ్రంథాలు చెప్తున్న సందేశం ఏంటంటే అందరం అన్నదమ్ములమే, అందరూ బ్రదర్సే, సర్వజనం సుఖినో భవంతు, నిన్ను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించుము, నీ పొరుగువాడు ఆకలిగా ఉండి నువ్వు కడుపు నిండా భోజనం చేస్తే నువ్వు సరైన విశ్వాసివి కాదు, నువ్వు సరైన ముస్లిం కాదు, ఈ విధంగా చెప్పడం జరిగింది. అంటే పొరుగువాడు హిందూ కావచ్చు, క్రైస్తవుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ పొరుగువాడిని ప్రేమించు, నిన్ను ప్రేమించుకునే విధంగా. సర్వజనులు సు సుఖంగా ఉండాలి, హిందువులే సుఖంగా ఉండాలని లేదు. అంటే గ్రంథాలు చదివిన వ్యక్తికి ఈ భేదాభిప్రాయాలు ఉండవు. చదవని వాళ్లే భేదాభిప్రాయాలు చూస్తుంటారు, నువ్వు వేరు నేను వేరు, ఈ మతం ఆ కులం అని ఈ ఈ డిఫరెన్సెస్ చూస్తుంటారు. ఎందుకంటే మెచ్యూరిటీ ఆఫ్ లెవెల్ అనమాట. కాబట్టి గ్రంథాలు చదవడం వల్ల మనకు మెచ్యూరిటీ అనేది వస్తుంది.